హైదరాబాద్ లో largest CREDAI non stop property show ఈ నెల 9, 10, 11 తేదీల్లో కొంపల్లిలో.
ప్రస్తుతం దేశవ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దంచి కొడుతున్న వానలతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. కొన్ని ప్రాంతాలైతే నీట మునిగిన పరిస్థితి. ఈ భారీ వర్షాలకు ఇప్పటికే చాలా చోట్ల బ్రిడ్జిలు కూలిపోయిన విషయం తెలిసిందే. తాజాగా కర్ణాటకలో సైతం ఓ భారీ బ్రిడ్జ్ ఒక్కసారిగా కుప్పకూలింది. దీనికి సంబంధించిన దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మన పొరుగు రాష్ట్రమైన కర్ణాటకలో గత కొన్ని రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమవుతున్నాయి. ఇకపోతే తాజాగా కర్ణాటకలోని గోవా, కర్ణాటక రాష్ట్రాలను కలుపుతూ సదాశివగఢ్లోని కాళీ నదిపై నిర్మించిన 66వ జాతీయ రహదారి బ్రిడ్జ్ అర్ధరాత్రి 1 గంటకు కుప్పకూలినట్లుగా తెలుస్తోంది. ఇదే సమయానికి బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తున్న లారీ నదిలో పడిపోయింది. దీంతో అందులో ఉన్న డ్రైవర్ నీటిలో పడిపోయాడు. వెంటనే అప్రమత్తమైన మత్స్యకారులు ఆ డ్రైవర్ను రక్షించారు. తీవ్రంగా గాయపడటంతో వెంటనే దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. అనంతరం ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ట్రాఫిక్ ను క్లియర్ చేశారు. ఇకపోతే ఈ రహదారిని 1980లో నిర్మించారని తెలుస్తోంది. ఉత్తర కన్నడ డిప్యూటీ కమిషనర్ ఆదేశాల మేరకు ప్రస్తుతం ఈ రహదారిపై వాహనాల రాకపోకలను పూర్తిగా నిలిపివేశారు. ఈ రహదారి శిథిలావస్థకు చేరుకోవడంతోనే ఈ బ్రిడ్జ్ కుప్పకూలిందని పలువురు అభిప్రాయపడుతున్నారు. దీనికి సంబంధించిన దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి.